Eluru జిల్లాలో భారీ చోరీ జరిగింది. చింతలపూడిలో ఉన్న కనకదుర్గ గోల్డ్ ఫైనాన్స్ సంస్థలో ఆడిటర్గా పనిచేస్తున్న వడ్లమూడి ఉమామహేష్ మూడు కోట్ల విలువైన బంగారాన్ని చోరీ చేసి పారిపోయాడు. విజయవాడ హెడ్ ఆఫీస్ నుంచి ఆడిట్ కోసం వచ్చిన మహేష్ తనకు హెల్త్ బాలేదని కోకోనట్ వాటర్ కొనుక్కుని రమ్మని మేనేజర్, క్యాషియర్లకు బయటకు పంపి ఈ చోరీకి పాల్పడ్డారు. మూడు వందల ఎనభై బంగారు ప్యాకెట్లలో ప్యాకెట్లతో పరారైనట్లు తెలుస్తోంది. అయితే ఈ ఘటనపై చింతలపూడి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
చింతలపూడిలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ గోల్డ్ లోన్స్ కంపెనీలో ఆడిటర్గా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి ఈరోజు చింతలపూడిలో ఆడిట్ కోసం వచ్చేసి అతను తను పనిచేసే కంపెనీకి సంబంధించినటువంటి అక్కడ తాకట్టు పెట్టినటువంటి గోల్డ్ అన్ని కూడా తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అది దాదాపు వీళ్ళు రెండున్నర కోట్ల వర్త్ ఉన్నటువంటి గోల్డ్ని అతను ఆ ఎంప్లాయీ తీసుకుని వెళ్ళడం జరిగింది. అతని డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, దానికోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం, ట్రేస్ చేసి పట్టుకుంటాం. చింతలపూడిలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్.